శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యకైనా సరే కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అంటే ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ జీవితానికి ఇదే ఆఖరి నెల. ఈ నెలతో నీ కష్టం అంతా కూడా ముగిసిపోతుంది బిడ్డ. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ధైర్యంగా ఉండమ్మా. ఇక నీ కోరికలు తీరబోతున్నాయని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరికి వచ్చానమ్మా. అయినా కూడా నీకు కుదరలేదు. ఈరోజు మాత్రం నువ్వు నా మాటలు వినాల్సిందే. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది కదమ్మా. నీ అమృతమైన భక్తికి నా మనసు నిండిపోయింది. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చి అద్భుతం అంటే అంటే నీ ఇంటికి రాబోతుంది బిడ్డ. నిజమే తల్లి, ఈ సంవత్సరంలోనే కష్టాలు కూడా అంతం చేయబోతున్నాను. నీకు నీ కష్టాలకు నేను ముగింపు పలకబోతున్నాను. ఇప్పుడు అంటే ఈ డిసెంబర్ నెలలో నీ జీవితం అనేది ఒక అద్భుతం జరగబోతుందమ్మా. నువ్వు కోరుకున్నట్లే నీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతుంది. రాబోయే నెలలో నువ్వు కోరింది నీ సొంత అంటే నువ్వు ఆశపడింది నీకు దక్కుతుంది తల్లి. ఆనందంగా ఉండు. ఈ అద్భుతాన్ని నీ కళ్ళల్లో చూశాక నా దగ్గరకు నువ్వే అంటే ఆనంద బాష్పాలతో వచ్చి ధన్యవాదాలు బాబాని చెప్తావు. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడే నీ జీవితంలో ఏం జరగబోతుందని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఎందుకు తల్లి ఆలోచన? నేను నీకు తోడుగా ఉన్నప్పుడు ఇక నీకు ఆలోచన అవసరం లేదు. కంగారు పడద్దమ్మా. నా మీద నమ్మకంతో ఉండు. నీ భారమంతా కూడా నాపైన వేసి ప్రశాంతంగా ఉండు. జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదనే మాటకి చోటే ఉండకూడదు. నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు దిగులు చెందొద్దు. నిన్ను గాయపరిచే కష్టాన్ని నీ నుంచి దూరంగా విసిరేస్తాను. నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను చెప్పు. నీకు ఏది చేస్తే ఆనందం కలుగుతుందో, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే నేను చేస్తాను. ఇకపై నీకు కావలసిన ఆనందమైన జీవితాన్ని అంటే ఈ నెలలో నీకు తప్పకుండా వస్తుంది తల్లి. ఒక అద్భుతమైన శుభవార్తను నేను నీకు అందిస్తానమ్మా. నీ జీవితం ఏ విధంగా మారబోతుందో, నువ్వు ఎంత గొప్ప జీవితాన్ని అనుభవించబోతున్నావో అతి త్వరలోనే నీకు తెలుస్తుంది. ఇక ఎన్నో రోజులు లేదు తల్లి, ఈ నెల ఆఖరికి వచ్చేసింది. రాబోయే నెల అంటే సంవత్సరానికి ముగింపు పలికే నెల. నువ్వు ఎదురు చూస్తూ ఉండు తల్లి. ఈ వార్త వినగానే నా కోసం నువ్వు తప్పకుండా వస్తావు. నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా. చూడమ్మా, నువ్వు దేని గురించి కూడా అతిగా ఆలోచించొద్దు. అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు దేని గురించి కూడా భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు. ఇక రాబోయే నెలలో నీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో కొన్ని మార్పులు నేను జరిపిస్తాను. వాటిని కొంచెం కొంచెం గమనిస్తూ ఉండు. నీ మంచి కోరే పనులన్నీ కూడా ప్రారంభించేశానమ్మా. అవన్నీ కూడా అతి త్వరలోనే జరిగిపోతాయి. నీకు ఒక్కొక్కటిగా అర్థమవుతూ వస్తుంది కదా. ఇకపై నీకు అర్థమవుతుంది. ఇక నీకు మంచి కాలం మొదలైంది. బాబా నా కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, నా ప్రతి కోరికని కూడా నా తండ్రి నెరవేరుస్తున్నారని నేనే అంటే అని మీకే అర్థమవుతుంది కదా. ఎప్పుడైనా సరే నా బిడ్డ కోరిందని నేను ఇవ్వకుండా ఉంటానని చెప్పు. నీ మనసు మాత్రం ప్రశాంతంగా ఉంచుకో. ఎటువంటి ఆలోచనలు, చికాకులు నీ మనసులోకి రానివ్వద్దమ్మా. ఇక నీ ప్రార్థనలన్నీ కూడా నేనే తీరుస్తాను. నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేసే సంతోషం నీ జీవితంలో నేను తీసుకువస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా నాకు చాలా ఆనందంగా ఉందని నువ్వే నీ నోటితో నాకు చెప్తావు. నీ తండ్రి ఎప్పుడూ కూడా నీ మాట కాదు అనడు కదా. నీ తండ్రి ఎప్పుడూ కూడా నీ మనసుని చూస్తాడని నాకు తెలుస్తుందమ్మా. నా బిడ్డ సంతోషంగా ఉందా, సంతోషంగా ఉన్నట్లు నటిస్తుందని ఈసారి ప్రశాంతమైన మనసుతో, ఆనందమైనటువంటి మనసుతో నా దగ్గరికి వస్తావు కదా. ఆ రోజు అతి త్వరలోనే రాబోతుంది బిడ్డ. ధైర్యంగా ఉండు. నేను నీకైన ప్రతి కోరికను నెరవేరుస్తున్నాను. న్యాయమైన ప్రతి పని కూడా నేను చేసి పెడతాను. ఇంక నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దని చెప్పాను కదా. నీ మంచి కోరే పనులన్నీ కూడా ప్రారంభించేశానమ్మా. తప్పకుండా నీకైనవి నీ వెంటే చేరుతాయి. అప్పటి వరకు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయే సంతోషం తప్పకుండా నా మాట మీద నిలబడతానని మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది కదా. అంత గొప్ప సంతోషాన్ని నా బిడ్డగా నేనందిస్తాను. నమ్మకంతో ఎదురుచూడు బిడ్డ. ఈ నెల నీకు ఒక గొప్ప జ్ఞాపకంలా మిగులుతుంది. నీ జీవితాన్ని మలుపు తిప్పే నెలగా మిగులుతుంది. కష్టాలను కూడా నీకు అర్థమవుతాయమ్మా. కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండు. మళ్ళీ చెప్తున్నాను కదా, నీకైనటువంటి జీవితాన్ని తప్పకుండా వచ్చే నెల నీకు మొదలవుతుంది. అప్పటి వరకు నీ బాబాని జీవితం అంటే ఎలాంటి మార్పు తీసుకువస్తాడో గమనిస్తూ ఉండు. ప్రతి మార్పుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి చూడు తల్లి. జీవితం అనేది ఎప్పుడు కూడా ఒక్కసారిగా మారిపోదు కదా.
అంచెలంచెలుగా మార్పు వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క మెట్టు కూడా ఎక్కుతూ నువ్వనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆ దానిని ఎలా అనేది స్వయంగా నేనే ఏర్పాటు చేశాను తల్లి. నువ్వు ఎక్కడైనా సరే ఏదైనా సరే ఆ మార్గాన్ని నేను నీకు తెలుపుతాను కదా, కాస్త గమనిస్తూ ఉండు. నీ జీవితానికి ఇదే ఆఖరి నెల తల్లి. నీ కష్టాలన్నీ కూడా, నీ యొక్క అంటే బాధలన్నీ కూడా ఈ నెలతోనే ముగించబోతున్నానమ్మా. అర్థమైంది కదా తల్లి? సంతోషంగా ధైర్యంగా ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.